Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ఒక మంచి టిప్ మీకు షేర్ చేయబోతున్నానండి. ఫెస్టివల్ టైంలో బాగా యూజ్ఫుల్ టిప్ అన్నమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వస్తువులన్నీ నేను డైనింగ్ టేబుల్ పైన పెట్టేశాను క్లీన్ చేసే ప్రాసెస్లో. ముఖ్యంగా మన ఇంట్లో glassware క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎక్కడ జారిపోతుందో, జారిపోతే బ్రేక్ అయిపోతుంది. ఒక్కొక్క దాంతో మనకు ఒక్కొక్క అనుబంధం అనేది ఉంటుంది ప్రతి వస్తువుతో కూడా. అలాంటప్పుడు వీటిని క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇలా చేశారంటే వస్తువులు బ్రేక్ అవ్వకుండా అదేవిధంగా అతి తక్కువ టైంలో ఎక్కువ వస్తువులు అయితే క్లీన్ చేసుకోవచ్చు. last minute tips అంటారు కదా, అలాగన్నమాట. చాలా చాలా మంచి టిప్స్, మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇలాంటి ప్లాస్టిక్ టబ్ అయితే తీసుకొని దాంట్లో తగినంత వాటర్ వేసుకోవాలి. అదేవిధంగా మన ఇంట్లో ఏ షాంపూ అయితే వాడతామో కొద్దిగా షాంపూని అయితే యాడ్ చేసుకోవాలి. వన్ రూపీ షాంపూ అయితే ఒక టూ ప్యాకెట్స్ యాడ్ చేసుకోండి. అంటే మనము క్లీన్ చేసుకునే వస్తువులను బట్టి మనం కొద్దిగానే వస్తువులు క్లీన్ చేసుకోవాలంటే తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. అదేవిధంగా కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకొని ఈ వాటర్లో బాగా కలిసేటట్టు అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడైతే ఎక్కువగా glassware యూజ్ చేస్తూ ఉన్నాము. వాటి వాటిల్ని క్లీన్ చేయాలంటే కొద్దిగా కష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చేతుల్లోంచి జారిపోయి పడిపోతాయనే భయంతో ఉంటాం మనము. అలా కాకుండా ఇలా చేసుకోండి. అంతా బాగా కలిసిన తర్వాత ఈ విధంగా ఒక పాత టర్కీ టవల్ని అయితే తీసుకోండి. దాన్ని ఈ వాటర్లో అడుగును వేయాలన్నమాట. టబ్బు అడుగున పెట్టేసుకోవాలి. మామూలుగా టవల్ పెట్టేసి వాటర్ వేయచ్చు. మనము షాంపూ అది వేసాం కదా, కలుపుకోవడానికి కష్టంగా ఉంటుందనేసి నేను ఆ తర్వాత అయితే ఈ టవల్ని ఇలా వేస్తూ ఉన్నాను. ఇలా వేసిన తర్వాత మనము ఏ వస్తువులను అయితే క్లీన్ చేయాలనుకుంటున్నామో ఆ వస్తువులన్నిటినీ ఈ వాటర్లో అయితే మునిగేటట్టు చూసుకోవాలండి. ఈ విధంగా ఎన్ని గాజు వస్తువులైనా లేదా పింగాణి వస్తువులైనా సరే ఇలా వాటర్లో పెట్టేసుకోవచ్చు. ఏదైనా గ్లాస్ వేర్కు పేపర్ అలా ఉన్నా కూడా నీట్గా ఊడొచ్చేస్తుంది మనం తీసేసామంటే, అవసరం లేదనుకుంటే. ఇప్పుడు మనము ఒక్కొక్కటి క్లీన్ చేయాలంటే ఈ వాటర్లో ఏదైనా పొరపాటున చేయి జారి కింద పడిందంటే టవల్ ఉంటుంది కదా, దానివల్ల బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. అందుకోసంగా టవల్ అనేది మనము యూజ్ చేసాము. అలా కాకుండా ఎక్కువ వస్తువులు ఉన్నాయనుకోండి, ఇలా వాటర్లో డిప్ చేసేసి అన్నీ ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసి మనం క్లీన్ చేసుకోవడమే. ఎలాంటి సోప్ అవసరం లేదు, అదేవిధంగా రుద్దాల్సిన పని లేదు. చక్కగా నీట్గా క్లీన్ అవుతాయి, తళతళ మిలమిల అయితే మెరుస్తాయండి గ్లాస్వేర్ అంతా. గ్లాస్వేర్ కానీ పింగాణి కానీ, నేను నేను ఇక్కడ గ్లాసు పింగాణి రెండు రకాల వస్తువులను అయితే క్లీన్ చేస్తున్నానండి. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫెస్టివల్ టైంలో మనకు పని ఎక్కువ ఉంటుంది, అదేవిధంగా అన్నీ క్లీన్ చేయాలని హడావిడిలో ఉంటాము. మనం ఆ హడావిడిలో చకచకా చేయడంలో ఎక్కడైనా సరే బ్రేక్ అవ్వచ్చు. అలా కాకుండా ఇలా అన్నీ నానబెట్టుకొని ఆ తర్వాత తీసి క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. తక్కువ టైంలోనే ఎక్కువగా మనం వస్తువులను అయితే క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన చేతులు అనేది మంట పుట్టదు. ఇక్కడ సోప్తో పని లేదు, సర్ఫ్తో పని లేదు. జిడ్డుగా ఉన్నా సరే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. షాంపూలో మనము ఈ విధంగా ముంచి ఉంచడం వల్ల షాంపూ క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఇడ్లీ సోడా, అదే మనం వంట సోడా అంటాం కదా, అది కూడా క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. ఏదైనా బ్యాడ్ స్మెల్ ఉన్నా, అదే మురికున్నా కూడా చక్కగా అయితే నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా అన్ని వస్తువుల్ని ఈ నీళ్ళల్లో పెట్టుకోవాలండి. ఇక్కడ కొన్ని వస్తువులు పైకి వచ్చాయి కదా, ఆ తర్వాత నేను ఇంకొన్ని వాటర్ అయితే నేను యాడ్ చేసేసాను, అవన్నీ మునిగేటట్లు. అవి మునిగినప్పుడే కదా నాని చక్కగా మనం నీళ్ళల్లో కడిగి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ అలా ఆ వాటర్లో ఉంచేసి మనం ఏదైనా పని చేసుకొని ఆ తర్వాత వచ్చి వీటిల్ని చక్కగా కడిగి ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది మామూలుగా glassware క్లీన్ చేయాలంటే, ఎందుకంటే నేను పట్టుకోవడంలోనే జారిపోతూ ఉంటాయి చాలా వస్తువులు. ఆ విధంగా బ్రేక్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అలా కాకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పగిలి పగిలిపోతాయనే బెంగ ఉండదు. అదేవిధంగా అతి తక్కువ టైంలో ఎక్కువ వస్తువులను అయితే మనము క్లీన్ చేసుకోవచ్చండి. మీకు ఈ టిప్ యూజ్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఎలాంటి టిప్స్ కావాలో నాకు కమెంట్లో పెట్టారంటే నేను మంచి టిప్స్ అయితే మీకు షేర్ చేస్తాను. అదేవిధంగా మన ఛానల్లో అయితే హెల్దీ రెసిపీస్ కూడా ఉంటాయి, ఒకసారి చూడండి. నచ్చితే మీకు ఖచ్చితంగా ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకొని ఆ తర్వాత ఒక పది నిమిషాలు అలా ఉంచేసి మనము క్లీన్ చేసుకోవడమేనండి. నా దగ్గర కొద్దిగా ఎక్కువే ఉన్నాయి గ్లాస్ వేరు, ఎప్పటి నుంచో ఉన్నాయి.
దానివల్ల క్వాంటిటీ అయితే ఎక్కువ ఉంటాయి. అవి క్లీన్ చేసేటప్పుడు నాకు కొద్దిగా భయం అయితే అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే గ్లాస్ అదేవిధంగా సిరామిక్ కూడా బాగానే యూజ్ చేస్తూ ఉంటాము డైలీ. కాకపోతే ఒకేసారి ఇన్ని వస్తువులు క్లీన్ చేయాల్సి వస్తే కొద్దిగా భయం అనిపిస్తుంది. అందుకే ఈ విధంగా క్లీన్ చేసుకున్నామనుకోండి, నీట్గా క్లీన్ అవ్వడమే కాదు, మన వస్తువులు ఎక్కడ డ్యామేజ్ ఉండదు. పొరపాటున జారిపడినా కూడా జాగ్రత్తగానే ఉంటాయి. ఈ విధంగా పక్కన వాటర్ తీసుకొని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకొని మనం మళ్ళీ ఎత్తి పెట్టుకోవచ్చు.